ys jagan London tour రద్దయింది. హఠాత్తుగా తన పర్యటనను వైఎస్ జగన్ రద్దు చేసుకున్నారు. సుదీర్ఘ పాదయాత్ర కారణంగా తన పిల్లలతో జగన్మోహన్ రెడ్డి దాదాపు ఏడాదికి పైగా గడపలేకపోయారు. ఈ నేపథ్యంలో లండన్లో చదువుతున్న తన కుమార్తె వద్దకు కుటుంబ సభ్యులతో కలిసి జగన్ గురువారం హైదరాబాద్ నుంచి వెళ్లాల్సి ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి హఠాత్తుగా తన పర్యటనను వాయి తన పర్యటనను రద్దు చేసుకున్నారు. ఇందుకు రాజకీయ కారణాలే ప్రధాన కారణమని చెబుతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ స్థానికంగా తాను ఉండాల్సిన అవసరం ఉందని గుర్తించే జగన్ తన పర్యటనను రద్దు చేసుకున్నట్లు చెబుతున్నారు. ఇదే సమయంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దావోస్ పర్యటన రద్దు చేసుకున్నారు. వరుసగా పార్టీ నేతలతో సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్న ఇతర పార్టీ నేతలకు గాలం వేయడంతో పాటు టీడీపీ నుంచి వైసీపీ వైపు చూస్తున్న కొందరు నేతల్ని నిలువరించేందుకు చంద్రబాబు వ్యూహాలు అమలు చేస్తున్నారు. పార్టీ సీనియర్ నేతలతో తరచూ చర్చలు జరుపుతూ దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాను స్థానికంగా ఉండకుండా లండన్ వెళ్లడం సరైన పద్ధతి కాదని భావించే జగన్ తన పర్యటనను రద్దు చేసుకున్నట్టు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా తక్షణం పార్లమెంటరీ జిల్లాల వారీగా పార్టీ నేతలతో ముఖాముఖి సమీక్షలు నిర్వహిస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. కొందరు టీడీపీ నేతలు వైసీపీలోనికి చేరేందుకు ఆసక్తి చూపుతున్న వేళ తాను స్థానికంగా లేకుండా విదేశాలకు వెళ్లడం టీడీపీకి అవకాశం ఇచ్చినట్లు అవుతుందని జగన్ నిర్ణయించుకునే పర్యటనను వాయిదా వేసుకున్నట్లు చెబుతున్నారు. ఇకపై పార్టీ శ్రేణుల్ని, నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి నేరుగా దిశానిర్దేశం చేస్తూ ఎన్నికల రణానికి నడిపిస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. మొత్తం మీద అటు అమరావతిలో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డిలు విదేశీ పర్యటనలు రద్దు చేసుకుని ఎన్నిక వ్యూహాలకు పదును పెడుతుండటంతో ఏపీలో ఎన్నికల వేడి మరింత రాజుకునే అవకాశం ఉంది.